గవర్నమెంటు ఇప్పటి వరకు అయితే ప్రవేశపెట్టలేదు. అయితే ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎలక్షన్లకు కొన్ని పథకాలు ప్రవేశపెట్టాలని చూస్తున్నా కూడా, అయితే ఏ పథకాలు ప్రవేశపెడతారు, ఏ పథకాలు ప్రవేశపెట్టరు అనేది మనం ఆలోచించుకుంటే, నిన్న జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడిన విధానానికి అయితే మనకు ఈ మహిళలకు ఇచ్చే 2500 రూపాయలు కానీ, తులం బంగారం కానీ, ఈ రెండు పథకాలు అయితే ప్రస్తుతం అమలు చేసే టట్టయితే లేరండి గవర్నమెంట్. వాస్తవంగా చూసుకుంటే మాత్రము ఈ మహిళలకు ఇచ్చే 2500 అలాగే తులం బంగారం ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారంటే తులం బంగారము ఇచ్చేటట్టు లేదు, అది అప్పుడు 60-50 వేలు ఉండే, ఇప్పుడు 1,30,000 1,20,000 దాకా అయిందని దాన్ని దాటవేశారు. నిన్న కృష్ణారావు గారు కూడా ఈ మహిళలకు ఇచ్చే 2500 రూపాయలు దబ్బన మేము అమలు చేసినట్టే ఉంటే దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే అంత ఖర్చు ఇప్పుడు ప్రభుత్వం దగ్గర పెట్టే పరిస్థితి లేదు అని మహిళలకు ఇచ్చే 2500 రూపాయలు కూడా ఎగవేసే ధోరణిలో అయితే నిన్నైతే మాట్లాడారు. కానీ ఒక పెన్షన్ల విషయంలోనే ఒక క్లారిటీ అయితే బహుశా వచ్చే విధంగానైతే ఉన్నదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము 4 జిల్లాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ ఎవరైతే అక్రమ పెన్షన్లు ఉన్నాయో వాళ్ళందరినీ ఏరివేయడానికైతే సిద్ధం చేసి 4 జిల్లాల్లో అయితే ఎంక్వైరీ స్టార్ట్ చేశారండి. సెర్ఫ్ అధికారులు ఉన్నతాధికారులతో సహా ఎక్కడైతే అక్రమ నకిలీ పెన్షన్లు ఉన్నాయో వాటిని ఏరవేసే కార్యక్రమము 4 జిల్లాల్లో స్టార్ట్ చేశారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ పెన్షన్ల విషయంలో ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరినీ ఏరేయడానికైతే సిద్ధపడ్డది. అందుకోసం మీ అందరికీ చెప్తున్నాను, దయచేసి ఇప్పటికే పెన్షన్లు తీసుకుంటున్న వారు కానీ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం అయితే ఉన్నదండి. ఈ పెన్షన్ల పెంపు విషయంలో 11 రకాల పెన్షన్లు మనమైతే మన తెలంగాణ రాష్ట్రంలో అయితే అమల్లో ఉన్నాయి. అవి సాధారణ పెన్షన్ వచ్చేసి 2016 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 4016 రూపాయలు అయితే ఇవ్వడం అంటూ జరుగుతున్నది ప్రస్తుతము. అయితే 23 నెలల కాలం గడిచిన తర్వాత కూడా వీళ్ళు ఈ ఆలోచన చేస్తున్నట్టుగానైతే అనిపిస్తున్నదండి. బహుశా పెన్షన్లు పెంచి ఇవ్వనున్నట్టుగా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగానైతే అనిపిస్తున్నదండి. ఎందుకంటే మిగతా ఏది కూడా వాళ్ళు ఆల్రెడీ చెప్పేయడానికి సిద్ధపడ్డరు అంటే అవి ఆల్రెడీ ఇక మేము చేతులెత్తేస్తున్నాము, ఈ పథకాలు మాకు ఇక పెంచే ప్రసక్తి మన ఇచ్చే ప్రసక్తి లేదు అన్నట్టుగా మనకు మంత్రుల ద్వారానైతే ఇన్ఫర్మేషన్ ప్రజలకు చేరవేస్తున్నారు. కానీ ఒక పెన్షన్ల విషయంలోనే ఎటువంటి మేము ఇయ్యము అనే మాట అయితే రావటం లేదు. ఎక్కడ కానీ పెన్షన్ల పెంపు విషయం కానీ, కొత్త పెన్షన్ల గురించి కానీ, ఈ పెన్షన్ల విషయంలో ఎక్కడ కూడా మేము ఇవ్వము, పెన్షన్ పెంచము అనే రీతి అయితే ధోరణి అయితే ఎక్కడ కనబడట్లేదు. కాబట్టి బహుశా ఈ సర్పంచ్ ఎలక్షన్లకు ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమము, కొత్త పెన్షన్ల గురించి వీళ్ళైతే కొత్తగా జీవో అయితే తీసుకు రావడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టుగానైతే అనిపిస్తున్నది. వాస్తవంగా కూడా కొత్త పెన్షన్లు చాలా రోజుల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. అలాగే ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారు కూడా మాకు ఎందుకు ఇన్ని రోజుల నుంచి వెళ్ళి గవర్నమెంట్ను మేము గెలిపించుకున్నాము, అయినా గత కేసీఆర్ సర్కార్ ఇస్తున్న పెన్షనే ఇప్పుడు 23 నెలలుగా మేము తీసుకుంటున్నాము, మరి పెంచి ఇస్తానన్న మాట ఏంది అని కూడా చాలా చోట్ల చాలా రకాల విమర్శలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్కు ఉన్నాయి. ఆ ఉన్న విషయం మన అందరికీ తెలుసు. బహుశా ఈ పెన్షన్ల విషయంలో ఇప్పుడు రేపు క్యాబినెట్ మీటింగ్ కూడా 25వ తారీఖు నాడు జరగనున్నది. డిసెంబర్ 1 నుంచి వెళ్ళి 8, 9వ తారీఖు దాకా ప్రజాపాలన వారోత్సవాలలో డిసెంబర్ 3వ తారీఖు నాడు వికలాంగుల ప్రపంచ దినోత్సవం కూడా ఉన్నది. ఏదో ఒకటి మొత్తానికైతే పెన్షన్ల విషయంలో ఒక క్లారిటీ వచ్చేది అవకాశం అయితే ఉన్నట్టుగానైతే అనిపిస్తున్నదండి గవర్నమెంట్ నుంచి వెళ్ళి. ఓకే, అందుకోసమే మీరు అందరూ కానీ పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ బ్యాంకులోకి నుంచి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. అన్ని రకాల పత్రాలు ఆధార్ కార్డుకు, బ్యాంకుకు మీ ఫోన్ నెంబర్ ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా లింకు చేసుకోండి. ఏదున్నా మీ దగ్గర ఎటువంటిది ఉన్నా కానీ దాన్ని ఒకవేళ సరి చూసుకోండి. ఎక్కడెక్కడ ఉన్నది కథ ఏందనేది మొత్తం మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, మన పాన్ కార్డు కూడా అన్ని రకాల ఒక్కసారి సరి చూసుకోండి. పేర్లు ఏమైనా తేడా ఉన్నాయా, ఆధార్ కార్డులో ఒక తీరు, పెన్షన్ తీసుకుంటున్న విధానంలో ఒక పేరు, ఏదైనా రాంగ్ ఉన్నదా ఒక్కసారి ఆలోచించుకొని మీరు ముందుగానే సిద్ధంగా ఉంటే మీకు వెంటనే పెన్షన్ కూడా కొత్త పెన్షన్ వచ్చే టైంలో, మంజూరయ్యే టైంలో ఎటువంటి ఆటంకాలకు గురి కాకుండా ఉంటుందనేది మీ తగు జాగ్రత్తగా మీ అయితే వివరించి చెప్తున్నాను. దయచేసి వట్టిగా వదిలేకుండా మీరు నా మాటలు పక్కగొట్టేసి ఉండకండి. కొత్త పెన్షన్లు 70,000 ఒకవేళ రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టుగా అయితే అనిపిస్తున్నదండి. మిగతా వాటి పథకాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడానికి కూడా లేదు, ఎందుకంటే వాళ్ళు అన్ని రకాల అమలు చేశామన్నట్టుగానే పోతుంది. ఒక మహిళలకు ఇచ్చే పథకాన్ని కూడా ఎగబెట్టే ధోరణిలోకి తీసుకొచ్చింది ఆల్రెడీ. తులం బంగారం పోయింది, మనకు మిగిలి ఉన్నది ఒక పెన్షన్లే. అత్యంత ఇదే అసలు మెయిన్ ఈ పెన్షన్ల పథకం ఖచ్చితంగా పెంపు జరగాలి, కొత్త పెన్షన్లు కూడా రావాలి. ఇది ఒకటి మెయిన్ పథకం కాబట్టి దీన్ని ముందుగా స్టార్ట్ చేసే ఆలోచన గవర్నమెంట్ చేస్తున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ వచ్చే విధంగా రానున్న రోజుల్లో ఉన్నది. మీరు నిర్లక్ష్యం చేయకుండా, నా మాటలు పక్కకు పెట్టకుండా అన్ని రకాల పత్రాలను మీరు సరిచూసుకోండి. ఏదేమన్నా తేడాలు ఉంటే సరి చేసుకోండి. ఓకే అండి. సరే, ఈ విషయము మీరు విన్నందుకు, లాస్ట్ దాకా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది. గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీలైతే మీ కుటుంబ సభ్యులకు కానీ స్నేహితులకు కానీ వీడియో షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళు కూడా సర్దుకుంటారు కదా. ఓకే, thank you అండి.